కోడింగ్ రాకపోయినా పర్లేదు, తెలుగు వస్తే సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ ఉంటుంది. అయినా సరే ఒక మంచి సాఫ్ట్వేర్ ఈడీ కంపెనీలో అది ఇంటి నుండి పనిచేస్తూ నెలకు దాదాపు 30,000 నుండి 50,000 వరకు సంపాదించే అవకాశం వస్తే వదులుకుంటారా? అవును, కేవలం మన మాతృభాష తెలుగు స్పష్టంగా మాట్లాడడం వస్తే చాలు. డిగ్రీ పూర్తయి ఫ్రెషర్స్కి ఒక బంపర్ ఆఫర్ అనేది వచ్చింది. ఇది ఫేక్ కాదు, 100% జెన్యున్ జాబ్. పూర్తి వివరాలు ఎలా అప్లై చేయాలో తెలియాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. కంపెనీ యొక్క ఇంట్రడక్షన్ చూసుకున్నట్టయితే ఈ నోటిఫికేషన్ మనకు ప్రముఖ ఈడీటెక్ కంపెనీ నెక్స్ట్ వేవ్ నుండి వచ్చింది. ఈ కంపెనీ గురించి మనందరికీ తెలిసిందే. హైదరాబాద్లో బేస్డ్ కంపెనీ. రోల్ పేరు బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్. సింపుల్గా చెప్పాలంటే స్టూడెంట్ కౌన్సిలింగ్ అనేది చేస్తూ ఉండాలి. దీనిలో ఉన్న బెస్ట్ పాయింట్స్ ఏంటంటే జీతం ఫ్రెషర్ అయినప్పటికీ సంవత్సరానికి 3.5 ల్యాక్స్ నుండి 6 ల్యాక్స్ వరకు పర్ యానం మీకు పే చేస్తారు. ప్యాకేజ్ అనేది ఉంటుంది. అంటే నెలకు ఎంత వస్తుందో మీరే దాదాపుగా లెక్కేసుకోండి. వర్క్ ప్లేస్ వచ్చేసి ఇది Work From Home అని క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ ట్రైనింగ్ టైంలో ఆఫీస్కి అయితే వెళ్ళి రావాల్సి ఉంటుంది. అర్హత చూసుకున్నట్టయితే ఎక్స్పీరియన్స్ 0 నుండి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. 2023-24 పాస్ అవుట్స్కి ఇది చాలా బెస్ట్. ఏ పని చేయాలి మీరు అక్కడ ఆఫీస్లో ఉండి అని అంటే, మరి జాబ్లో ఏం చేయాలి? కోడింగ్ రాయాలా? అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా కంపెనీ వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం స్టూడెంట్స్ లేదా వాళ్ళ పేరెంట్స్తో ఫోన్లో మాట్లాడాలి. నెక్స్ట్ వేవ్ కోర్సుల గురించి తెలుగులో చక్కగా వివరించాలి. అంటే కౌన్సిలింగ్ టైప్లో ఉంటుందన్నట్టు వాళ్ళ సందేహాలు క్లియర్ చేసి వాళ్ళు కోర్సులో జాయిన్ అయ్యేలా గైడ్ చేస్తూ ఉండాలి. అంటే మీ దగ్గర మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఈ జాబ్ అయితే మీకే వస్తుంది. దీనికి ఎలా అప్లై చేయాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క నౌకరీ లింక్ లేదా next wave career page link అనేది ఇస్తాను. ముఖ్యంగా ఈ జాబ్ కోసం ఎవరైనా డబ్బులు మీకు అడిగితే అసలు ఇవ్వకండి. నెక్స్ట్ వేవ్ ఫ్రీగానే రిక్రూట్ చేసుకుంటుంది. ఇది పూర్తిగా మెరిట్ మరియు మీరు మాట్లాడే పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. సో ఫ్రెండ్స్, డిగ్రీ అయినా ఖాళీగా ఉండకుండా ఇమ్మీడియట్గా జాయిన్ కావాలి అనుకున్న వారికి ఇది చాలా మంచి అవకాశం. సో ఫ్రెండ్స్, మీరు అప్లై చేసుకునేటప్పుడు మీ యొక్క లేటెస్ట్ రిజ్యూమ్ అనేది ఇలా నేను చెప్పినట్టు అప్డేట్ చేసుకోండి. 100% మీకు ఈ జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ యొక్క రిజ్యూమ్లో ఉండవలసిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే చెప్తాను. మీ యొక్క రిజ్యూమ్లో ఆబ్జెక్టివ్ లేదా సమ్మరీ అని స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. రిజ్యూమ్ పైన ఉండే సమ్మరీలో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అని కాకుండా సేల్స్ బిజినెస్ డెవలప్మెంట్ మీద ఆసక్తి ఉన్నట్టు చెప్పండి. ఎగ్జాంపుల్గా BTech graduate with excellent communication skills in Telugu and English, passionate about EdTech sales and helping students achieve their career goals, looking to start a career as a business development associate అని చెప్పి ఈ యొక్క సమ్మరీలో మెన్షన్ చేయండి. స్కిల్స్లో కూడా మీరు కంపెనీ వాళ్ళు రెజ్యూమ్ని స్కాన్ చేసినప్పుడు కొన్ని కీవర్డ్స్ కోసం చూస్తుంటారు. Communication skills, native Telugu speaker, Telugu స్పష్టంగా మాట్లాడగలను అని హైలైట్ చేయాలి. కన్విన్సింగ్ నెగోషియేషన్స్, ఒప్పించే తత్వం అనేది మీరు మెన్షన్ చేయండి. యాక్టివ్ లిజనింగ్, శ్రద్ధగా వింటాము అని చెప్పేసి మీరు మెన్షన్ చేయండి. Relationship building, MS Office, Excel basics, projects లేదా ఎక్స్పీరియన్స్. ఫ్రెషర్స్ కాబట్టి జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండదు, కానీ కాలేజీలో చేసిన పనులు సేల్స్ జాబ్స్కి పనికి వస్తాయి. కాలేజీ ఫస్ట్ కాలేజీలో ఆర్గనైజేషన్గా చేశారా, ఏదైనా ఈవెంట్స్కి స్పాన్సర్స్గా తెచ్చారా, ఏదైనా క్లబ్లో లీడర్గా వ్యవహరించారా, యాంకరింగ్ చేశారా, ఇలాంటివి ఉంటే ఎక్స్ట్రా కరిక్యులమ్ యాక్టివిటీస్ లేదా లీడర్షిప్ ఎక్స్పీరియన్స్ అని హెడ్డింగ్ పెట్టి రాయండి. తప్పులు ఏం ఉండకూడదు. మరీ ఎక్కువగా కోడింగ్ అనేది ఇవ్వకండి. రెజ్యూమ్ నిండా జావా, పైథాన్, C++ project ఉంటే రిక్రూటర్ ఏమనుకుంటారంటే వీడికి కోడింగ్ ఇష్టం, ఈ సేల్స్ జాబ్ అయినా 2-3 నెలల్లో కోడింగ్ జాబ్ రాగానే వదిలి వెళ్ళిపోతాడు అనుకుంటారు. కాబట్టి టెక్నికల్ స్కిల్స్ తక్కువ పెట్టి ఇంటర్ పర్సనల్ స్కిల్స్ ఎక్కువగా హైలైట్ చేయండి. లాంగ్వేజెస్కి సంబంధించి చూసుకున్నట్టయితే Telugu speak, read, write, native proficiency ఇది బోల్డ్గా చేయండి. ఈ యొక్క లాంగ్వేజెస్కి సంబంధించింది అయితే మీరు యొక్క రిజ్యూమ్లో యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ రిజ్యూమ్లో ఫోటో ఉంటే మంచిది. సేల్స్ జాబ్స్కి ఎప్పుడు కాన్ఫిడెంట్గా నవ్వుతూ ప్రొఫెషనల్ ఫోటో ఉంటే రిక్రూటర్ అట్రాక్ట్ అవుతారు. అలాగే మీ హాబీస్లో ట్రావెలింగ్ లేదా ఇంటరాక్టింగ్ విత్ న్యూ పీపుల్ అని రాస్తే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క లేటెస్ట్ రిజ్యూమ్ని అయితే అప్డేట్ చేసుకోండి. మరి ఇక్కడ అప్లై చేసుకునే విధానం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ naukri.com నుంచి అప్లై చేసే వాళ్ళకైతే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క naukri.comలో మీరు మొదటిసారి లాగిన్ అయితే కనుక ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది మీ యొక్క ప్రొఫైల్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. దాని తర్వాతనే ఈ యొక్క డైరెక్ట్ అప్లికేషన్ అనేది వస్తుంది. ఆ ప్రొఫైల్లోనే మీ యొక్క లేటెస్ట్ రిజ్యూమ్ని కూడా అప్డేట్ చేస్తే మీకు ప్రతి జాబ్కి ఉపయోగపడేలా ఒక రిజ్యూమ్ అయితే వర్క్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు naukri.com నుంచి డైరెక్ట్ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మంచి అవకాశం, మీరు ఇంట్లో ఉండి వర్క్ చేయాలనుకుంటున్నారు చాలామంది కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాను. మీలో ఎంతమంది డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు. 100% నమ్మకమైన ట్రస్ట్ అయిన కంపెనీ, హైదరాబాద్లో కూడా ఇది ఆఫీస్ ఉంది. ఇక్కడ నుంచి మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వచ్చు. ట్రైనింగ్ ఇచ్చిన 2 మంత్స్ తర్వాత మీకు Work From Home జాబ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా తొందరగా అప్లికేషన్ అయితే చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకురావడానికి నేను చాలా బెస్ట్గా ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి ఎంకరేజ్ చేయండి. అలాగే వేరే వాళ్ళకి షేర్ చేస్తే ఎంతో మంచి ప్లస్ పాయింట్ అవుతుంది, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. Thank you for watching friends. మళ్ళీ కలుసుకుందాం మరొక కొత్త వీడియోతో. నేను మీ రమేష్, JOBS IN TELUGU.